Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బిగ్ షాక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. మార్చి ఈ తేదీలోపు వెంటనే కూడా ఆ ఒక పని చేయకపోతే వారందరికీ కూడా రేషన్ కార్డులు అనేది కూడా పని చేయకుండా ఆపేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఆ ఒక పని చేసిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా కార్డులు అనేది కూడా పనిచేస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రేషన్ కార్డ్స్ కలిగినటువంటి వారందరూ కూడా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దేశంలోని పేదలు, నిరుపేదల కోసం అనేక పథకాలను అమలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మహిళలు, రైతులు, ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారికి ఉపశమనం కలిగించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలు అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రస్తుతం మన దేశంలో కోట్లాది మంది రేషన్ కార్డును సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే ప్రజలు తమ రేషన్ కార్డును ఆధార్తో అనుసంధించాలని ప్రభుత్వం సూచించింది.
మీరు ఇలా చేయకపోతే మీకు రేషన్ కార్డు అనేది కూడా కట్ అయ్యే అవకాశం ఉందని, ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో బోగస్ కార్డులు, నకిలీ కార్డులను ఏరివేసే ప్రక్రియలో దీన్ని కూడా తీసుకొచ్చారు. వార్షిక ఆదాయం అధికంగా ఉన్నవారికి కూడా రేషన్ కార్డులు ఇచ్చారనేది మొదటి నుంచి వస్తున్న ఆరోపణ. అందుకే రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం చాలా నిబంధనలు తీసుకొచ్చింది. మార్చి 31వ తారీఖు లోపు ఏ సభ్యుడి ఆధార్ సీడింగ్ చేయకపోతే అతను, ఆమె 2025 ఏప్రిల్ 1 నుండి రేషన్ కార్డు ప్రయోజనాన్ని పొందలేరు. కాబట్టి అన్ని రేషన్ కార్డుదారులు ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయాలి. ఈ ప్రక్రియ గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముందుగా దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళండి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ మీ వెంట తీసుకెళ్ళండి. బయోమెట్రిక్ లేదా ఫేషియల్ ఈకేవైసీ ద్వారా ధృవీకరించండి. ధృవీకరణ తర్వాత ఆధార్ లింక్ ప్రక్రియ పూర్తవుతుంది. ప్రభుత్వ నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా 80 కోట్లకు పైగా ప్రజలు ఉచిత రేషన్ పథకం ద్వారా ప్రయోజనం అనేది కూడా పొందుతున్నారు. దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్ నివసిస్తున్న వారికి గోధుమలు, బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. రేషన్ కార్డుదారులు మార్చి 31 లోపు ఆధార్ను తప్పనిసరిగా లింక్ చేయాలి. మీరు ఈకేవైసీ చేయించుకోవాలి అనుకుంటే ఈకేవైసీ లేదా ఆధార్ ఫేస్ ఆర్టీ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తెలియజేస్తూ, ఎవరైతే ఈ నెల 31వ తారీఖు లోపు కేవైసీ అప్డేట్ చేసుకోకుండా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకొని రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డు అనేది కూడా కట్ చేస్తామని, ఒకవేళ అక్కడ వాళ్ళు ఏదైనా రేషన్ కార్డ్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినా అది వర్క్ అవ్వదని, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల 31వ తారీఖు లోపు వెంటనే కూడా కేవైసీ అప్డేట్ చేసుకుని ఆధార్ లింక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం వెంటనే కూడా విజ్ఞప్తి చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక పథకాలు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కూడా ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అందుకోసమే నకిలీ కార్డులు చాలామంది యూజ్ చేస్తున్నారని, అలా యూజ్ చేయకూడదు, అంటే అలా వాడకూడదని, ఖచ్చితంగా కొత్త కార్డులు అనేది కూడా చేయించుకొని ఆ యొక్క కార్డులకు కూడా ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ కానీ వీరందరూ కూడా నకిలీ కార్డులు అనేది కూడా యూజ్ చేస్తున్నట్లు, వాడుతున్నట్లు ప్రభుత్వం గుర్తిస్తుంది. అందుకోసమే మరొకసారి ఈ ప్రక్రియను అనేది కూడా పూర్తి చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. వెంటనే కూడా మీ రేషన్ డీలర్ దగ్గరికి బియ్యం కోసం వెళ్ళినప్పుడు కేవైసీ అప్డేట్ లేదా ఫేస్ ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఆధార్ లింక్ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. అలా కంప్లీట్ అయిందంటే నేరుగా బియ్యం అనేది కూడా పంపిణీ చేస్తారు. ఇక కార్డు అనేది కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే రేషన్ కార్డు ఇక్కడున్నా కూడా బయట దేశాలకు వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిన తర్వాత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా రానివారు, వారిని కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఒకవేళ వారు చేయించుకోకపోతే ఖచ్చితంగా వారి యొక్క రేషన్ కార్డు అనేది కూడా కట్ అయిపోతుంది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది కూడా వర్క్ అవ్వకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకాలకైనా సరే వారు అనర్హులవుతారు. ఇక డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుండదు. ఏ పథకాలకు కూడా వారికి వర్తించదు. ఉచిత బియ్యం అనేది కూడా పొందడానికి వీలుండదు. అందుకే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీకు వేలిముద్రలు అనేది కూడా పడినట్లయితే మీ యొక్క ఫేస్ ద్వారా, మీ యొక్క మొహం ద్వారా క్యాప్చర్ అనేది కూడా చేసి మీకు కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. తర్వాత రేషన్ కార్డు అనేది కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది కూడా నిర్లక్ష్యం చేయకుండా రేషన్ కార్డుకి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. వెంటనే బయోమెట్రిక్ అనేది కూడా చేసుకున్న తర్వాత మీకు రేషన్ కార్డు ద్వారా వర్క్ అవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలకు కూడా మీరు అర్హులవుతారు. ఇక చివరి తేదీగా మార్చి 31వ తారీఖున ప్రకటించడం జరిగింది. ఈ నెల 31వ తారీఖు లోపు వెంటనే ప్రతి ఒక్కరూ కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మీ కార్డులు అనేది కూడా సకాలంలో వర్క్ అవుతాయి. ఎవరు కూడా మీ కార్డులు అనేది కూడా కట్ చేయరు. నేరుగా ఉచిత బియ్యం అనేది కూడా పొందడానికైతే వీలుంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ చివరిదాకా చూడట్లేదు. చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.